ఈర్ష్యతో సంతోషాన్ని దూరం చేసుకునే వాళ్ళ కోసం భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా? ఈర్ష్య చీకటి, అది మనలో వెలుగును ఆపేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఒకరి విజయం ఎవరి ఓటమి కాదు, ఒకరి జ్ఞానం ఎవరిని విలువ తగ్గేలా చెయ్యదు. ఈర్ష్యను దాటిపోవాలంటే మన సంతోషాన్ని గుర్తించాలి. మన అభిరుచి, మన జ్ఞానమే మన ప్రగతి. అదే మనకు సమాధానమిస్తుంది. పోలికలు వద్దు, పురోగతిని ఆరంభించు. ఆత్మ గొప్పతనాన్ని తెలుసుకో. ప్రపంచంలోని మెరుపులు క్షణికమైనవి. మనసును భగవంతునిపై నిలుపు, ప్రేమతో భక్తితో నింపు. ఈర్ష్య నీ దరిచేరదు. సుఖదుఖాలను సమానంగా స్వీకరించడం నేర్చుకో. అప్పుడు ప్రతి విజయం నీ సొంతం. జ్ఞానంతో ఈర్ష్య అనే చీకటిని జయించు. నీలో ఉన్న శక్తిని గుర్తించు. కృష్ణుడి ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అవునని కామెంట్ చేయండి. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.